Welcome to N45 news Vizianagaram. భక్తి శ్రద్ధలతో త్యాగరాజస్వామి ఆరాధన. Friends Fine Arts Association, Rotary, Darshiki Perraju Music Academy సంయుక్తంగా పుష్య బహుళ పంచమి మంగళవారం త్యాగరాజ ఆరాధన, అలాగే ఆదిభట్ల నారాయణదాసుల వర్ధంతి ఘనంగా నిర్వహించింది. ఉదయం 8 గంటల నుండి పైడితల్లి అమ్మవారి కోవిల నుండి కొత్తపేట మండపం దరిబొక్క వీధిలో గల ఆర్య సోమయాజుల కాశీపతిరావు స్మారక భవనం వరకు జమ్ము అప్పన్న బృందం నాదస్వరంతో తిరువీధి జరిగింది. విశేషం ఏమిటంటే ప్రఖ్యాత వేణుగాన విద్వాంసులు మోడెకుర్తి కామేశ్వరరావు గారు త్యాగరాజ వేషంతో సాంప్రదాయంగా ఊరేగింపులో పాల్గొన్నారు. పండితులు మంగిపూడి శంకర్ పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అకాడమీ అధ్యాపకులు, విద్యార్థులు, స్థానిక విద్వాంసులు, సంగీత సంస్థలు కలిసి ఘనరాగ పంచరత్న కృతుల గోష్ఠీ గానం నిర్వహించారు. రాత్రి 8 గంటల వరకు విద్వాంసులు నీలాద్రిరావు, అప్పలస్వామి, సుశీల, సుభద్ర, శారద, సునీత, నిర్మల, రామ్ చరణ్, ఈశ్వరమ్మ, మహేశ్వరరావు, శివకుమార్, హేమ కామేశ్వరి, మంగిపూడి లత, డాక్టర్ ఎంఏ సుషమ తదితరులు సంగీతంతో సహకారాన్ని అందించగా అధ్యక్షుడు ధవళ సర్వేశ్వరరావు, దూషి శివరామ శర్మ, ధన్వాడ సుధాకర్, కాంబట్ల శ్రీధర్, సన్యాసిరావు, మోడెకుర్తి శ్రీనివాసరావు పాల్గొనగా కార్యదర్శి డాక్టర్ మండపాక రవి, డాక్టర్ కేఏ పద్మప్రియ పర్యవేక్షించగా డాక్టర్ అయ్యగారి రాఘవరావు ఈ ఉత్సవాన్ని సమర్పించారు.